ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించేటువంటి అభ్యర్థులు కొన్ని సందర్భాల్లో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కోచింగులు తీసుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఉద్యోగాలకు కూడా ఫెయిల్ అవుతున్నటువంటి విషయాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. దానికి గల కారణాలు ఇప్పుడు మనం కొన్ని చర్చించుకుందాం. మొదటిది, ఉద్యోగం పైన అవగాహన రావడానికి కొంత టైం పడుతుంది మీకు. ఫస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వెంటనే వెళ్ళాల్సిన సమయాన్ని మీరు కాస్త లేట్ చేస్తారు. లేట్ చేసి 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత వెళ్ళే వాళ్ళు ఉంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే విలేజ్లో ఉండి ఒకేసారి సిటీలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక కొత్త వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది. ఇంట్లో ఇక్కడికి వద్దు అక్కడికి వద్దు అనేటువంటి వాతావరణం నుంచి ఫ్రీడమ్ అనే వాతావరణంకు నువ్వు చేరుకుంటావు. ప్రత్యేకంగా ఒక రూమ్ తీసుకుంటావు. ఆ రూమ్లో మీ ఫ్రెండ్స్తో ఇద్దరు ముగ్గురితో కలిసి ఉండడము, అక్కడ వచ్చేసి నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవించేటువంటి స్వేచ్ఛ నీకు దొరుకుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ స్వేచ్ఛలో నువ్వు వచ్చినటువంటి ఈ కోచింగ్ను మర్చిపోయి కొంత జల్సాగా తిరగడం కానీ, బ్యాడ్ హ్యాబిట్స్, మందు తాగడం లాంటి ఇలాంటి విషయాల్లో కొంత ప్రేరణ చెంది దానికి కొంత ఎంజాయ్మెంట్ అనేది చేయడం అనేది ప్రారంభిస్తారు. అలాగే 18 నుంచి 25 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళైతే కొంత అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలతో కూడా తిరుగుతూ ఉంటారు. అంటే ఇది నేను చెప్పేది క్రియేట్ చేసి చెప్పడం కాదు, అక్కడ అబ్జర్వ్ చేసినవి కొంతమందితో చర్చించి మరీ నేను ఇక్కడ విషయాలు చెప్తున్నాను. కొంత వినడానికి చేదుగా ఉన్నా కూడా నిజమైన విషయాలు ఇవి. అయితే ఎవరైతే సీరియస్గా వెళ్ళి చదువుకుందామని వెళ్తారో ప్రాబ్లంతోటి అందరు ఇలాగా చేస్తారంటే కాదండి, కొంతమంది మాత్రమే. ఎవరికైతే ఇంట్లో ఎలాంటి కష్టం లేకుండా పిల్లల్ని పెంచుతారో, ప్రతి అడిగిన దానికి డబ్బులు ఇచ్చుకుంటూ చేరుతారో అలాంటి వాళ్ళు ఇలాంటి తప్పులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే కొంత సీరియస్గా ట్రై చేసినా కూడా కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్స్ అనేటివి వస్తాయి. మనం ప్రయత్నిస్తున్నాం సీరియస్గా అన్నప్పుడు 1-2 మార్కులతో కూడా పోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వారు బాధపడకండి. ఒక్కసారి పోతే ఇంకోసారికి మీకు ఇంకేదో మంచి ఉద్యోగం మీ చేతిలో ఉండబోతుంది అని చెప్పేసి మీరు ప్రయత్నాన్ని మాత్రం మధ్యలో ఆపకుండా ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉండాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. మేము మిస్టేక్లు ఆల్రెడీ చెప్పిన ఇవి ఇవి ఉంటాయని చెప్పేసి, ఓకేనా. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే కొంత మన ఇండివిజువల్ మనం ప్రయత్నించినప్పటికీ కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా కొన్నిసార్లు ఫెయిల్ అవ్వడానికి గల రీజన్స్ ఏంటి అంటే ఇండివిజువల్ డిసిప్లిన్ అనేది లేకపోవడం. ఇండివిజువల్గా నీకుగా క్రమశిక్షణ అనేది ఉండాలి. నేను ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, ఎన్ని గంటలకు నేను ఫోన్ యూజ్ చేసుకోవాలి, ఎన్ని గంటలకు నేను ఇంటికి కాల్ చేయాలి, నేను ఎన్ని గంటలకు వర్కౌట్ చేయాలి, ప్రతి ఒక్కటి డిసిప్లిన్ అనేది important. You definitely make your discipline and then you will be definitely success in your life. If you are not maintain your discipline, you can't do anything. మీరు ఒకవేళ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయకపోతే మీరు లైఫ్లో ఏది కూడా సాధించలేరు.
అందుకే ప్రతిదానికి కూడా డిసిప్లిన్ అనేది అవసరం. సక్సెస్ అయినటువంటి ప్రతి ఒక్కరి జీవితాన్ని చూడండి, వారి ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, కనీసం వాళ్ళు తినడానికి ఉన్న టైంను కూడా కేటాయించుకుంటారు. వాళ్ళ షెడ్యూల్ అనేది ప్రిపేర్ అయి ఉంటుంది. గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ షెడ్యూల్ని తయారు చేసుకుంటారు, ఎన్ని గంటలకు ఎక్కడ ఉండాలని. అలాంటిది మనం ఎందుకు చేసుకోకూడదు? అలాంటిది మీరు ఒక ప్రిపేర్ అయ్యేటువంటి ఉద్యోగానికి కూడా కొన్ని సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎంత సిలబస్ ఉంది, ఎన్ని రోజులు టైం పడుతుంది. సో ప్రతి ఒక్కటి కూడా డిసిప్లిన్గా మనము చేసుకోవాలి. మీ మైండ్ను కూల్నెస్గా ఉంచుకోవాలి. ప్రతిసారి అనిపిస్తుంది, ఇంతమందిలో నేను గెలవగలనా, ఇన్ని లక్షల మందిలో నాకు ఉద్యోగం వస్తుందా అన్నటువంటి క్వశ్చన్ మన మైండ్లో, ప్రతి ఒక్కరి మైండ్లో ఇదే వెలుగుతుంది. బట్ నువ్వు స్ట్రాంగ్గా ఉండి నువ్వు డిసిప్లిన్గా పర్ఫెక్ట్గా నీ పని నువ్వు చేసుకుంటూ పోయిన తర్వాత ఎందుకు నీకు ఉద్యోగం రాదనేటువంటి ఆలోచన ఒకసారి నువ్వు చేయాలి. డిమోటివేట్ అయినప్పుడు మోటివేషన్ వీడియోస్ వింటూ ఉండాలి. నీకు నచ్చిన పని చేసుకోవాలి. సాంగ్స్ వినడమా, మోటివేషనా, నువ్వు ఏ విధంగా అయితే ఫ్రీ ఉంటావు. గ్రౌండ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తే మరి మైండ్ ఫ్రీ ఉంటుందా? సో స్ట్రెస్గా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయాలి. నీకు ఇష్టమైన వారితో మాట్లాడమా, ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి. ఈ టిప్స్ను మనం పాటించినట్టయితే ఆ కొంత సమయంని మనము కూల్గా మన మైండ్ని కూల్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ డే నుంచి లేదా నెక్స్ట్ ఆ క్షణం నుంచి మన ప్రయత్నాన్ని అనేది మొదలు పెట్టాలి. ఎవరైతే ఇంటి నుంచి వెళ్ళారో మీ ఇంటికాడ ఉన్నటువంటి పరిస్థితిని ఆలోచించి మీరు కనుక ప్రయత్నాన్ని కొనసాగిస్తే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సినిమాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్ళడము, అమ్మాయిల వెంట తిరగడం ఇలాంటివి చేస్తే మీ 4-5 ఇయర్స్ ఇలాగే వెళ్ళిపోతాయి. సీరియస్గా ప్రయత్నించినప్పుడు మీ ఏజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది, ఉద్యోగం అనేది మీకు రాదు. మీరు ఇటు ఉద్యోగంకు పనికిరారు, ఇంకో పని చేసుకోవడానికి పనికిరాదు, మీ ఏజ్ ఎక్కువ అవుతుంది, మీ మ్యారేజ్ టైం అయిపోతుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి సో మీకున్న తక్కువ సమయాన్ని మంచిగా పాటించండి. మంచి డిసిప్లిన్తో అందరితో క్రమశిక్షణగా ఉంటూ ఉద్యోగానికి ప్రయత్నించండి. ఏదైనా సరే మీరు ఒకటి నేర్చుకోవాలి అని అంటే అది వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఏదైనా స్కిల్ కావచ్చు, ప్రతిదానికి కొంత సమయాన్ని అనేది కేటాయించాలి. రోజు కొంత, రోజు కొంత కేటాయించాలి. ఒకేసారి ఎవరు కూడా మొత్తం నేర్చుకోలేరు. ఏ విషయం కొత్తగా నేర్చుకోవాలన్నా రోజు కొంత నేర్చుకోవాలి. ఒకే రోజు ఎక్కువగా నేర్చుకుందామని చెప్తే నెక్స్ట్ డే మళ్ళీ మనకు దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కాబట్టి రోజు కొంత ఎంజాయ్ చేస్తూ నేర్చుకోవడం వల్ల మన మైండ్ సెట్ ఇంప్రూవ్ అవుతుంది. సో ప్రతి ఒక్కటి కూడా మనకు విజయాన్ని చేకూర్చడానికి తోడ్పాటుగా ఉంటుంది. ఫిజికల్గా కూడా రోజు పొద్దున్న లేచి వాకింగ్ చేయడము, రన్నింగ్ చేయడం, ఆరోగ్యంగా ఉండడానికి కోసం ఇవన్నీ చేయడం వల్ల మన మైండ్ సెట్ అనేది మార్నింగే మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఒకసారి చేసి చూడండి. ఇవరకు ఎప్పటికీ పొద్దున లేచి మీరు ఎప్పుడు కనుక వాకింగ్ చేసి ఉండకపోతే స్టార్ట్ చేయండి. అప్పుడు మీ మైండ్ ఎంత స్పీడ్గా ఉంటుందో ఒకసారి గమనించండి. ఓకేనా? సో ఇలాంటి టిప్స్ మీకు ముందు ముందు ఇంకా ఇస్తూనే ఉంటాం. కాబట్టి మన ఛానల్కి మొదటిసారి కనుక చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఒక ముగ్గురికి షేర్ చేయాలి, మీ బాధ్యత అది. ఎందుకనంటే మన ఛానల్లో మీకు నచ్చినటువంటి అంశాలు కనుక మీకు నచ్చిన అంశాలు కనుక ఇందులో వచ్చాయని అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. Otherwise skip it, don't worry. Thank you అండి సపోర్ట్ ఇస్తున్నందుకు. బాయ్.